2 సంవత్సరాల క్రితం అనగా 2022 నవంబర్ నెలలో పొన్నూరు బస్టాండ్ వద్ద మతిస్థిమితం లేని నవనాథ్ గంగారం షిండేను సుమారు 15 సంవత్సరాల మగపిల్లాడిని గుర్తించి అతడి సంరక్షణార్థం గుంటూరు నగరంలోని కార్మెల్ హోమ్ నందు చేర్పించారు గుంటూరు జిల్లా మానవ అక్రమ రవాణా నిరోధక విభాగం మహిళా ఎస్ఐ బేబీ రాణి మరియు సిబ్బంది. మతిస్థిమితం లేని అబ్బాయి బాగోగులు చూస్తూ అతనికి వారి కుటుంబ సభ్యుల వద్దకు చేర్చడానికి కార్మెల్ హోమ్ ఇన్ఛార్జ్ వీరశంకర్ వారితో పాటు మహిళా ఏఎస్ఐ బేబీ రాణి గత 2 సంవత్సరాలుగా ఎన్నో ప్రయత్నాలు చేయగా చివరకు అతని వేలిముద్రల ఆధారంగా ఆధార్ కార్డును కనిపెట్టి దాని ద్వారా అతని చిరునామాను కనిపెట్టి మహారాష్ట్ర రాష్ట్రంలోని థానే జిల్లాలోని తిలక్ నగర్లోని వారి కుటుంబ సభ్యులను సమాచారం అందించి అతని సోదరుడైన వైభవ్ గంగారం షిండేకు మతిస్థిమితం లేని అబ్బాయి అయిన నవనాథ గంగారం షిండేని అప్పగించడం జరిగింది. ఇన్ని రోజులు మతిస్థిమితం లేని అబ్బాయి బాగోగులు చూసిన కార్మెల్ హోమ్ ఇన్ఛార్జ్ వీరశంకర్ మరియు వారి సిబ్బందిని బాలుడిని వారి కుటుంబ సభ్యులకు అప్పగించడంలో కృషి చేసిన గుంటూరు జిల్లా మానవ అక్రమ రవాణా నిరోధక విభాగం మహిళా ఏఎస్ఐ బేబీ రాణిని మరియు సిబ్బందిని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ అభినందించారు.